హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను టమాటా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలని చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తానండి. వంట రాని వాళ్ళు కూడా, పచ్చళ్ళు పెట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అనమాట. మనం కూర వండుకున్నంత టైంలో ఈ చట్నీ చేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడన్నా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, టమాటాలు అంటే ఉంటూనే ఉంటాయి కదండి ప్రతి ఇంట్లోనూ, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చక్కగా కారం కారంగా అప్పటికప్పుడు చేసుకుంటే చక్కగా తినొచ్చండి. పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పెట్టామంటే కనుక చాలా ఈజీ అనమాట. కూర వండుకునే టైంలో చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అనేది మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుద్ది అనమాట. ముందుగా వీడియో చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తూ ఉంటే ఇట్లాంటి వీడియోలు ఇంకా ఇంకా నేను చేస్తూ ఉంటానన్నమాట. నేను నాలుగే నాలుగు టమాటాలు తీసుకున్నానండి, ఎక్కువ కూడా తీసుకోలేదన్నమాట. ఇంకా మీరు ఎక్కువైనా చేసుకోవచ్చు, నాలుగు కాకపోతే ఎనిమిది, లేకపోతే ఎక్కువైనా చేసుకోవచ్చు. నేను అనేది సింపుల్గా మనకి అప్పటికప్పుడు కూర చేసుకున్నట్టు గబుక్కున చేసుకోవటానికి అయితే నేను చెప్తున్నాను అనమాట. నిల్వ కూడా ఉంటుందండి ఇది, ఒక పదిహేను రోజుల పాటు. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే నెల రోజులైనా ఉంటుంది. కాకపోతే మనం పచ్చళ్ళు అనేసరికి చాలా ప్రాసెస్ ఉంటుందని పచ్చళ్ళ జోలికి తొందరగా వెళ్ళం కదా. ఇలా సింపుల్గా నాలుగు టమాటాలు తీసుకొని మనం కర్రీ చేసుకునే టైంలోనే ఇది కూడా చేసేసుకోవచ్చు అనమాట. లేదంటే ఒక పక్కన కూర చేసుకుంటూ కూడా చేసేసుకోవచ్చు. ఈజీగా చాలా చక్కగా చేసుకోవచ్చు అండి, సింపుల్గా అనమాట. ఇలా నాలుగు టమాటాలు అయితే నేను చక్కగా కడిగేసి ఆరనిచ్చేసి బాగా ఆరిన తర్వాత ఒక క్లాత్తో తుడిచేసి ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కలు అనేది వేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మగ్గనిచ్చాను అనమాట. కొంచెం వాటిలోంచి వాటర్ వస్తుంది అన్నప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఎంత చిన్న కొద్దిగా చింతపండు వేసాను అనమాట. చింతపండు వేసేసి అలా దాంట్లో కలిపేసి మిక్స్ చేసి బాగా మళ్ళీ మూత పెట్టేసామనుకోండి, ఆ టమాటా ముక్కలతో పాటు ఈ చింతపండు మనం వేసింది కూడా చక్కగా గుజ్జు అయిపోద్ది అనమాట. మనం సపరేట్గా చింతపండు ఉడకబెట్టి గుజ్జు తీసి ఎంత అవసరం లేదండి, సింపుల్గా అనమాట. చాలా simple process. ఎంత సింపుల్గా చేయడం మీకు అసలు ఎవరు చెప్పరు కూడాను. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది, బాగుంది కూడాను. ఇలా నేను ట్రై చేశాను, మీకు కూడా చెప్దామనేసి నేను ఇక ఈ వీడియో చేస్తాను అనమాట. నేను ఎప్పుడైనా ఏదన్నా కూర తినబుద్ధి కానప్పుడు అప్పటికప్పుడు ఇలాగే చేసేస్తాను అనమాట. కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేయించుకొని లైట్గా సిమ్లో పెట్టుకొని వేయించుకొని ఆరిన తర్వాత ఇలా పొడి చేసుకోవాలండి.
ఈ పొడి అనేది మనం ముందే చేసి పెట్టుకుంటే ఇంకా మంచిది అనమాట. ఈ మగ్గిన తర్వాత ఈ ముక్కలు ముక్కలు వాటర్ అంతా పోయి ఆయిల్ బయటకు రావాలండి. అలా వచ్చిన తర్వాత ఈ టమాటా ముక్కలు కొంచెం ఆరనివ్వాలన్నమాట. ఈ ఆరటానికి మాత్రమే మనకు ఒక పది నిమిషాలు పట్టిద్ది. లేదంటే మనం ఫ్యాన్ కింద పెట్టుకుంటే మాత్రం ఐదు నిమిషాలు ఆరిపోద్ది. కొంచెం ఆరిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని మనం ఇందాక పొడి చేసుకున్నాం కదా మెంతులు ఆవాలు, అది కూడా ఒక స్పూన్ వేసుకొని, కారం అయితే మన టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో సగానికి పైగా కారం, సగం వరకు ఉప్పు వేసుకొని చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఎలా మిక్సీ పట్టుకున్న దాన్ని మళ్ళీ అదే కళాయిలో, ఎక్కువ గిన్నెలు కూడా చేయవసరం లేదండి, మళ్ళీ అదే కళాయిలో ఈ మిక్సీ పట్టుకున్నది వేసేసి చక్కగా మనం తాలింపు పెట్టుకోవటమేనండి. నూనె వేడెక్కనిచ్చి చక్కగా తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేసుకొని, నేనైతే వెల్లిపాయలు అయితే ఇలా నా చిన్ని రోలు ఉంది కదండి, మన వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ చిన్ని రోల్లో చక్కగా ఇలాగ దంచుకుంటున్నాను అనమాట. ఈ బుడ్డి రోలు అయితే నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. పరమాన్నం వండినప్పుడు కానీ, టీ పెట్టుకున్నప్పుడు కానీ చక్కగా ఒకటి రెండు యాలక్కాయలు అట్లా దంచి వేసుకుంటే చాలా బాగుంది. ఈ వెల్లుల్లిపాయలు కూడా నాలుగైదు రెబ్బలే కదండి, మిక్సీలో మిక్సీలో వేస్తే బాగోదు. ఈ పెద్ద రోలు అయితే మళ్ళీ ఈ నాలుగు కోసం పెద్ద రోలు ఎందుకు, చక్కగా దీంట్లో ఇట్లా దంచి వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుందండి. మిక్సీలో వేయకూడదు, దంచితేనే మనకి వెల్లిపాయ అనేది ఆ వాసన బాగుంటుంది అనమాట. ఆ తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని మనం తాలింపు వేసుకుందాం. అసలు ఇలా కనుక చేసుకున్నారు అంటే కనుక మీరు ప్రతిసారి అయిపోయిన వెంటనే మళ్ళీ చేసుకుంటారండి. ఇక ఇదే ప్రాసెస్లో మనం కొంచెం ఎక్కువ కావాలంటే ఆ నాలుగు టమాటాలకు బదులు ఎనిమిది ఎనిమిది టమాటాలు మనం ఇక కొలతలు దీని ప్రకారమే ఎంత పెంచుకుంటే అంత. నాలుగు నాలుగు టమాటాలకైతే నేను చెప్పాను సుమారుగా. అలాగ మనం ఎంత కావాలంటే అంత చేసుకోవటమే. చూసారా, అసలు తాలింపు వాసన వేసేపాటికి నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. అన్నం పెట్టుకొని తినేద్దాము అన్ అన్నట్టు ఉందన్నమాట నాకైతే. అసలు వే అన్నం అన్నంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు ఏ కూర అయినా పనికొస్తుందా చెప్పండి. తప్పకుండా ట్రై చేయాలండి అందరూ అయితే, చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత నా కామెంట్స్లో కూడా చెప్పండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది. ఎంత ఈజీగా ఎంత తక్కువ టైంలో మీరు ఏ పచ్చడి చేసుకొని ఉండరు. చక్కగా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటాలు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి. మనకి ఎప్పుడన్నా కూర అయిపోయినప్పుడు, గబుక్కున ఎప్పుడన్నా కూర లేనప్పుడు కూడా ఇలా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, చూస్తుంటే నాకు అన్నం తినాలనిపిస్తుంది అనమాట. అన్నం తినబుద్ది కాని వాళ్ళు కూడా అన్నం తినాలనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.